హాయ్ అండి, ఈరోజైతే తెలంగాణ స్టైల్ కొర్రమేను చేపల పులుసు చేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపడా వేసుకోవాలి. తర్వాత ఆనియన్ ఆనియన్ పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత సరిపడా ఉప్పు, సరిపడు కారం వేసుకొని కలుపుకున్నాక మనం ముందే నానబెట్టుకొని ఉంచుకున్న చింతపండు పులుసు పోసుకొని అది కొంచెం మగ్గాక అందులో కొర్రమీను చేప ముక్కలు వేసుకోవాలి. చేప ముక్కలు ఒక్కొక్కటిగా అందులో వేసుకొని వాటిని మంచిగా కలబెట్టుకోవాలి. వాటిని కలుపుకున్నాక దాని మీద కొంచెం మూత పెట్టేసి మగ్గనివ్వాలి. మళ్ళీ ఒకసారి ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక జీలకర్ర మెంతుల పొడి, కొంచెం కొత్తిమీర వేసుకుంటే మీకు ఇష్ట ఎంతో ఇష్టమైన కొర్రమీను చేపల పులుసు రెడీ.